ఒక అంతర్జాతీయ పర్యాటక ప్రదేశంగా అలరారే ప్రత్యేకతలు ఎన్నో మన belum గుహల్లో కలవు. పొడవైన సొరంగ మార్గాలు, జాలువారే శిలాస్ఫటికాలు, రకరకాల శిలాకృతులు, అడుగడుగునా అబ్బురపరిచే అద్భుతాలు belum గుహల ప్రత్యేకత. ముఖద్వారం కంటే నలభై ఆరు మీటర్ల లోతులో ఉండే పాతాళగంగా గుహల్లోకెల్లా లోతైన ప్రదేశం. ఈ గుహల్లో ప్రాచీన కాలంలో జైన బౌద్ధ భిక్షువులు నివసించేవారు అనడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ ఆధీనంలోకి వచ్చిన ఈ గుహల్లో పర్యాటకుల కోసం ఒకటిన్నర కిలోమీటర్ దూరం వరకు సిమెంటు స్లాబు రాళ్లతో నడవడానికి అనుకూలంగా నిర్మించారు. దిగుడు బావి మాదిరిగా ఉన్న ప్రవేశ ద్వారాన్ని పూర్తి రూపురేఖలు మార్చి భూమికి ఇరవై మీటర్ల అడుగున ఉన్న గుహల్లోకి వెళ్లేందుకు మెట్లు నిర్మించారు. ప్రవేశ ద్వారానికి దగ్గరలో ధ్యాన మందిరం ఉంటుంది. ఇక్కడ తలగడతో పాటు ఉన్న మంచం ఆకారం ఉండటం వల్ల ప్రాచీన కాలంలో ఋషులు ఉండేవారని, ధ్యాన మందిరాన్ని బౌద్ధ భిక్షులు ఉపయోగించారని స్థానికులు కథనంగా చెప్పుకుంటారు. ఇన్ని అద్భుతాలున్న ఈ పర్యాటక ప్రాంతాన్ని రెండు వేల రెండు ఫిబ్రవరి నుంచి సందర్శించడానికి ప్రజలకు అనుమతి ఇచ్చారు. Continue to next part. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.